టాలీవుడ్ ఇండస్ట్రీలో రియల్ పవర్ స్టార్ అనిపించుకున్న టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాల్లో కూడా రియల్ పవర్ స్టార్ అనిపించుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా గతేడాది అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక్కసారిగా సూపర్ మ్యాన్ అయిపోయారు దేశవ్యాప్త రాజకీయాల్లో. ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా కొనసాగుతోంది ఆయన స్థాపించిన జనసేన పార్టీ. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు తెలుగు రాష్ట్రాల నుంచి దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా బాగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వ పెద్దలు పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒక స్పెషల్ హెలికాప్టర్ ఇచ్చారట కేంద్ర ప్రభుత్వం వారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక ఉప ముఖ్యమంత్రికి ఇలా కేంద్రం నుంచి స్పెషల్ హెలికాప్టర్ రావడం అనేది చరిత్రలో మొదటిసారిని తెలుస్తోంది. దీంతో ఆయన రికార్డ్ క్రియేట్ చేశారంటూ రాజకీయ విశ్లేషకులు అంటూ ఉన్నారు. దీంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్త రాజకీయాల్లో మారుమోగుతోంది. మరోవైపు ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ గారు తనదైన పరిపాలనతో ముందుకు సాగుతున్న విషయం తెలిసిందే.